హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దు పొద్దున్నే బొట్టను కూరగాయల బుట్ట తీసుకొని వచ్చింది అనుకుంటున్నారా? మాకైతే కాకరకాయలు మళ్ళీ వచ్చినాయండి, మీకైతే చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇంతే పెరిగేది, అదేందో బొడ్డెత్తనం అంటారు కదండి, అలానే ఇది ఇంకా ఎంతవరకు వచ్చి పండిపోతా ఉంది అని చెప్పేసి అయితే కాకరకాయలు అయితే కోస్తా ఉన్నాను. మొన్నేనండి కారం పెట్టింది, అది ఇంకా ఇంత ఉంది, మళ్ళీ కాకరకాయలు వచ్చినాయి.
అదిగో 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 కింద అదిగో, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏడా లేకపోతే పండిపోతున్నాయండి. మొన్న ఇంతే కొయ్యిపోతే రెండు కాయలు వేస్ట్గా పండిపోయినాయి. ఈ పిండి అట్టుకుంటాం.
పిండి అది
ఇది
అదిగో.
అటు ఇంకెవరు వెళ్తారు లోన ఉంటే ఇంకా మా నాయన పోయి నేను అడుగుతుంది.
సరే నేను కట్ చేస్తాను కానీ పట్టుకో, నేను కోస్తా. లో ఉన్నాయి అక్కడక్కడ,
ఇదిగోండి, ఇది ఇదిగో ఈడ ఒక కాయ ఉంది.
నేను కట్ చేస్తా. అట్లా ఉన్నాయి.
లోనుండిగా ఈ మధ్యలో ఉండాలి బావ చెరుపు. ఇది ఇటు బకెట్లో బకెట్లో కాయ ఉంది. ఇది మల్లె పొదల్లో పెరిగింది. ఇది
ఇంట్లో ఇక్కడ
ఇది పిండి ఉందా? ఏంది బుడ్డ పిందెలు ఉండే ఈడ.
ఇటు బొచ్చు పురుగులు ఏది
ఇదిగో ఇక్కడ ఉంది. ఇది మేము మా నాయనమ్మ మూడు విత్తనాలు నాటితే రెండు పొదలు వచ్చినాయి పెట్టుకుంటా. మొన్నైతే చాలా వచ్చినాయి, కేజీ కాకరకాయల దాకా. దీనికి పురుగు పడుతుందండి, ముందు అయితే చిమ్మాల. మొన్నైతే బోడిద చిమ్మాము అనమాట, నేను బావ మేము కలిసి. జాగ్రత్త నువ్వు.
ఇటు వేరే ఒకటి ఉంది.
ఇది
ఇటుగా ఇటు పట్టుకో.
కొయ్యి, ఇది కూడా కోద్దామా?
అవి అక్కడ రెండు ఉన్నాయి పట్టుకో.
అక్కడ ఉండనియా?
ఇది చిన్నగా ఉందిగా, ఇది కూడా కొద్దాం, మళ్ళీ పండిపోయింది.
అంతే ఊరికనే పండిపోతుంది. చిన్న అని పోయినసారి కొయ్యకపోతే పండిపోయినాయి.
ఇక్కడ
ఇక్కడ దా బాకిందండి, పాకిస్తే ఇంక ఈ వైరంతా బాకిద్ది. ఇంకా అటు కూడా కొంచెం బాకింది, అది అటు కూడా కాయలు ఉండే ఉంటాయి అట్టుకుంటు నాకు తెలిసి అయితే.
ఇదిగో
అటు మా నాయన మనం పంపించు
ఇదిగో
బాబా, అటు కాయని చూడు,
అటు
అల్లదిగో అటు మూలన
అటునేలే వస్తా
ఇక్కడ నువ్వు లేచి నుంచో, ఆడ నుంచి చెబుతా. మధ్యలో తీగ ఉందా నీ తలపైన? పక్క జరిపి లేచి నుంచో, అల్లటు కాయ ఉంది.
పడుకో. కొంచెం ఇది ఈ పాతికి చుట్టూరు మట్టి తీసుకొని కొన్ని నీళ్ళు వేసుకుంటే అసలుకి ఇంకా కాపు బాగా వచ్చింది. ఇక్కడ ఉండాలి ఇంకా ఎక్కడ వేసానా?
లేగు, అటు చూడు.
ఎక్కువ
అదే నాకు గాన వచ్చింది. ఇక్కడ నాటుకున్నారు. ఇంకా మా ఇంటి ఎదురు అసలు పెద్ద చెట్టు ఉందండి, దానికైతే పొడుగు పొడుగు కాకరకాయలు వస్తాయి. మాదేంటంటే బుడ్డ విత్తనం అనమాట, అందుకే బుడ్డి బుడ్డి కాయలుగానే ఉంటాయి, వరకునే పండిపోతాయి. కంటే ఇంకెప్పుడైనా మేము ఇంకింత రాగానే కోసుకుంటాం, లేదా పండి వరకు దాకా వెళ్ళి పా పాడైపోతాయి అని. ఇగోండి ఫ్రెష్ కాకరకాయలు. వీటికి మందు జిమ్మే పనుల వరకు నీళ్ళు పోతే ఇంక అదే పెరిగిందండి మాకైతే. ఇక కేజీ దాకా ఉంటాయి ఇవి. ఇవే ఇదేమో బొబ్బచికాయ చెట్టు, ఇదేమో మల్లె చెట్టులో వచ్చింది, మల్లెపూ చెట్టు పొదల్లో ఈ నాటిందనమాట మా నాయనమ్మ. ఈ నాటేసరికి ఇంక మలిచింది. మూడు విత్తనాలు ఎత్తే రెండు మొక్కలు వచ్చినాయి అనమాట. అయిపోయినాయా? మోగింది. రెండింటికి ఐదింటికి అలారం పెట్టి నేను పనికి పోతున్నాను అంది. నేను ఐదింటికి పెట్టా, దాంట్లో టైం తప్పేమో రెండు అయిందంట, ఐదింటికి అలారం మోగింది. అది రెండింటికి లేచి గొడ్లు ఉతికి అంట్లు తోమింది మా అమ్మ, గొడ్లు ఉతికి ఆరేసి.
అప్పుడా?
మళ్ళీ వచ్చి బొబ్బు ఉంది. నన్ను టైం చూస్తే అప్పుడు నాలుగు అయింది.
సరే గ్లాస్ తమ్ముడు బట్టు.
ఇంకా ఇకండి మా కాకరకాయలు అయితే వచ్చేసింది. ఇంకొద్దిగానే వీటిని అయితే కోసామన్నమాట. ఫ్రెష్ అండి. ఇంక వీటికి మందు చెమ్మలేదు, ఏం చెమ్మలేదు. మరి ఇప్పుడు ఏందో పురుగు పడుతుందండి మా చెట్టుకి అయితే. మొన్న అయితే బోర్డు జిమ్మేం అంతగా లేదు, ఇప్పుడే కొంచెం మళ్ళీ వస్తూ ఉంది. ఇంక మరి ఏం జిమ్మితే పోయిద్దో కామెంట్ చేయండి మా చెట్టుకి. ఇగండి కేజీ మాదిరి అయితే వచ్చేసినాయి. ఇక్కడ కేజీ వచ్చేసి అరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎంత ఉన్నాయి కారగాయలకి రేటు. మేమైతే విత్తనాలు నాటాం కదా, వచ్చేసింది. కాపు కూడా బాగా వచ్చింది. చూసారా ఎట బాకిందో, దాన్ని సోల్ నిండా బాకిస్తే ఇదంతా బాకిద్ది. ఇంకా చెట్టుకి ఎప్పుడు ఎప్పుడు నీళ్ళు పోస్తూ ఉన్నాము. ఇంక మందు జిమ్ముదామంటే ఇంక మందు వద్దు, తినే చెట్టుకి మందు ఎందుకని మేమైతే మందు జిమ్మట్లేదండి. పురుగు పడుతున్నా బోడిద ఉంటుంది కదా, పొయ్యి ముట్టించిన తర్వాత బోడిద, ఇంకా అదైతే చల్లాము. ఇంకా పురుగు పోతే బాగుండు. ఇంకా మందు జిమ్మితే ఇంక మళ్ళీ తినాది కాదు.
అండి కాకరకాయలు కోయటం అయితే అయిపోయింది. బావ అయితే మొహం కడుక్కుంటున్నాను. బావా ముందు కట్టలు జిమ్ వెళ్ళేది ఇంకొకళ్ళు వెళ్ళి కినకొండ మళ్ళీ ఇంక ఇప్పుడు అలా కాదుగా వచ్చేది.
వారం వారం పది రోజుల తర్వాత మళ్ళీ
ఆదివారం కూడా చేసుకుంటారా పని?
ఆరు లీవ్.
మా మొన్న అయితే మా అమ్మ వచ్చింది అన్నమాట. అయిగండి మా కోడి పిల్లలు మళ్ళీ అంతా తిరుగుతాయి కోడి పిల్లలు అయితే. మా కోడి పిల్లలు రెండేమో ఎరుపు, మూడేమో మూడేమో ఎరుపు, రెండేమో తెలుపు, ఐదేమో నలుపు, మొత్తం పది పిల్లలు.
ఇంటికి బయలుదేరుతున్నాం, మనగడ చెప్పాలంట.
అయ్యో ఇప్పుడే మా సీనాన్న ఫోన్ చేశాడు.
బయలుదేరుతాం. వెహికల్ వెళ్ళి పది మంది ఉన్నారు, పది కట్టలు ఉన్నాయి.
మా పూల మొక్కలకు వచ్చిన పూలు నిన్నే కోసేసాను.
పది కట్టలు దింపితే అయిపోయింది.
అది బొబ్బాయి, ఇది బొబ్బాయి, అదేమో కాకరకాయ. భలే అసలు మంచి కాయలు కాస్తున్నాయి అండి.
అదే
మీరు కూడా కమ్మ ఇంటికాడ ఇలా తీగ మొక్కలు మెల్ల ఉన్న వాళ్ళు నాటుకోవచ్చు. మేము దొండకాయ పందిరి వేస్తే బాగా పురుగు బట్టి ఎండిపోయింది.
చెప్పా బాగుంది.
అది ఎండిపోయిందని చెప్పేసి కాకరకాయ వేసామండి.
ఎట్టుంది మినువా
చాలా ఆర్గానిక్ అయితే బాగా పండేసినాయి. వీటితో కూర చేసుకోవాలన్నమాట.
కొట్టిలా మొన్న.
ఇదైతే ఇంక నెక్స్ట్ వీడియో మీకు తీసి చూపిస్తానండి.